ఫ్రెండ్స్, బంటి హాయ్ చెప్పు.
Hi.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. బంటి ఎలా ఉన్నావు?
చాలా చాలా బాగున్నా.
ఎక్కడున్నావు?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇవాళ ఏంటి అమ్మమ్మ వాళ్ళది? అమ్మమ్మ వాళ్ళ ఏంటి సెలబ్రేషన్ ఏంటి మరి ఇవాళ?
మ్యారేజ్ డే.
మ్యారేజ్ డేనా? అబ్బో బాగానే తెలిసే. చెప్పినావా మరి నువ్వు అమ్మమ్మ వాళ్ళకి marriage day, happy marriage day అని చెప్తావా?
చెప్తాను.
అబ్బో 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 చెప్పు అమ్మమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ happy birthday marriage day.
బంటి Happy birthday కాదు డాడీ, హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పాలి.
Happy marriage day.
Happy marriage day అమ్మమ్మ. అబ్బో చెప్పండి, అర్థమైపోయింది కదా మీకు బంటి ఇప్పుడు చెప్పింది. ఇవాళ అయితే మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే, ఇవాళ అయితే మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అనమాట. అందుకే మమ్మీ అయితే రెడీ అయిపోతుంది. కేక్ కటింగ్ అయితే మా చెల్లె రెడీ చేస్తుంది దగ్గరుండి. మరి మమ్మీకి హెయిర్ స్టైల్ వేసి ఫ్లవర్స్ పెట్టి మంచిగా రెడీ చేస్తుంది. దానికి ఎట్లా ఉండాలంటే మంచిగా ఉండాలన్నట్టు అమ్మని. చెల్లనే కాదు మేము అందరం అంతే అనమాట. అమ్మని అయితే మంచిగా రెడీ చేస్తాం ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా సరే మేమే రెడీ చేస్తాం. ఏ శారీ అనేది, ఏ గాజులు అనేది, ఏం పెట్టుకోవాలి, ఏది పెట్టొద్దు అని అన్నీ చెప్తాం అనమాట. అడుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏ చీర కట్టుకోవాలి బేటా, అవునా, ఏ చీర కట్టుకోవాలి బేటా, ఏ ఏ గాజులు వేసుకోవాలి, ఏం పెట్టుకోవాలి, ఏమైనా మెడకి ఏం వేసుకోవాలి అన్నీ అడుగుతుంది ఏ టు జెడ్.
ఇదిగో మామ ఏం తెచ్చిండు.
ఫస్ట్ నుంచి ఎప్పుడు అమ్మ తీసుకోలేదు, నేను లేకపోతే చెల్లెలు అట్లా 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 అందరం ఒకరి తర్వాత ఒకరమే ఇట్లా తీసుకుంటూ పోతా ఉంటే ఇంకా అన్నీ తీసిస్తూ ఉంటే పెట్టుకుంటుంది అనమాట. ఇష్టము మాకు అమ్మ, అమ్మని మంచిగా రెడీ చేయడం ఇష్టం అనమాట. అందుకే మేము ఎట్లా చెప్తే పాపం అట్లా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే అమ్మ రెడీ అయిపోయింది. కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాము, ఇంకా చూస్తూ ఉండండి. నాన్న కూడా ఉన్నారు, బయట ఉన్నారు. నాన్న అయితే పిలిచేసి ఇంకా కేక్ కట్ చేసేద్దాము. చెల్లె అయితే మమ్మీకి కొంగు సెట్ చేసేస్తుంది మంచిగా.
మా మా మమ్మీనే.
మా మమ్మీ మమ్మీనేనా? మా మమ్మీ కాదు, ఏంది మీ మమ్మీనే?
మా మమ్మీ అంటే మా మమ్మీ అంటే
అవునా?
మీ మమ్మీయా? మరి మేమందరం
మా మమ్మీ మా మమ్మీ
అందరం అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నాం. చెల్లె కూడా వచ్చేసింది, కవిత కూడా వచ్చింది.
మా మమ్మీ
పెద్ద చెల్లె, చిన్న సెకండ్ చెల్లె, ఇంకో చెల్లెది, ఇంకో చెల్లె బయట ఉన్నట్టున్నాడు.
మా మమ్మీ మా మమ్మీ
తమ్ముడు కూడా వచ్చేసిండు ఆల్రెడీ.
మా మమ్మీ మా మమ్మీ
బంటి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. సరే మామ జోక్ అంటుండు అట్లా మా మమ్మీ అని.
ఏ కాదు బంటి.
ఇక మా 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 కోడలు మా కోడలు
మా కోడలు, అరే ఆగరా నువ్వు అన్నా కొద్ది వాడు చూసిన ఎట్లా నొక్కుతున్నాడో.
ఇదేంటి ఖుషి
మా కోడలు మా కోడలని అందరం అయితే అందరం వచ్చేసినాం ఇంటికి.
ఇక మా చిన్న కోడలు.
ఆగో.
ఆగరా ఏమనకు అన్నీ.
నువ్వు నా అల్లుడు టైగర్ రా నువ్వు.
సరే సరే, టైగరా వాడు పడతాడు మామ నువ్వు కాకు. సరే సరే వదిలే, అయ్యో టీ షర్ట్ చినిగిపోతుంది మరి. మా మరిది కూడా వచ్చేసిండ్రు బయట. మా వారు రాలేదు ఎందుకంటే మొన్ననే వచ్చిపోయిండ్రు, ఆయనకి లీవ్ దొరకాలి కదా ఇంక అందుకే. ఇక ఎంతసేపు చదువుతావు సర్తా? బ్యూటీషియన్ అయిపోయినా అయిపోవు కదా, ఇంకా అయిపోలేదా?
ఇటు పక్క ఉన్నానే కొంగ ఇటు సైడ్ ఉంది కదా, హెయిర్ ఇటున్నానని.
ఆహా, ఇంకెంతసేపు అయిపోయిందా? నడుగురిగా. మీ డాడీ డాడీ కూడా రెడీ అయితే వచ్చేసిండ్రు. ఎటు ఉల్టా కూర్చున్నారా? ఇద్దరు సే కరెక్టే కూర్చున్నారా మరి? కరెక్టేనా? కరెక్టే కూర్చున్నారా? ఎడమ దిక్కు దగ్గర జరిగి కూర్చోండి మరి, దూరం దూరం మీద దగ్గర జరుగు మమ్మీకి, డాడీ దగ్గర జరుగు.
తాత నువ్వు ఇటు జరు- అటు జరుగు.
ఇటు నువ్వు ఇటా.
కరెక్టే ఏమో అంటవేందమ్మా, కరెక్టే కూర్చున్నారు. మీరు చూడండి ఫోటో తీస్తా.
అంతే నీ కుడి సైడ్ ఫోటోలో చూస్తాను చూడు.
ఎడమ సైడ్ సైడేనే ఫోటో సైడ్ చూస్తావు. ఇటు చూడండి ఇక ఫోటో తీస్తా. డాడీ ఇటు చూడు, కేక్ తీసుకురారా ఇక నడు.
కరెక్ట్గా కూర్చున్నావు మమ్మీ. ఏంటి ఖుషి నీ లొల్లిలే?
వేరేది బంటి ఇప్పుడు మీరు కాదు డాడీ, అనిల్ మామ వాళ్ళు కట్ చేస్తారు.
ఖుషి ఇటు చూడు, ఇటు చూడు.
మమ్మీ చూడు ఖుషి, మమ్మీ చూడు.
ఆహా ఇది చూడండి, స్మైల్ స్మైల్ స్మైల్.
స్మైల్.
ఇది చూడండి మరి, ఇటు చూడు మరి, మమ్మీ చూడు మరి. బంటి తీసుకురారా, తీసుకురారా.
అట్లంటే
ఇదిగో చిన్న చెల్లె, ఇదిగోండి. అయ్యో అయ్యో అయ్యో,
పానీ
మరి ఇలే
తీసుకురారా కేక్ తీసుకురా నాన్న. ఇక్కడ తీసుకొచ్చి ఓపెన్ చేయరా. ఓకే పెట్టేసేయండి, కేక్ పెట్టేసేయండి. రమ్మను కదా అమ్మ, చూడండి.
ఏమేమైంది?
అది ఏడవని.
నీకే
అరే ఫోటో తీయద్దా మరి?
ఏంటో ఏడుసుడు.
ఫోటో తీయకంటే ముందే ఏందో ఏమో.
ఓమని
ఇక ఏడవకు కానీ ఇట్రా,
ఏడో ఏడో ఏడో
మన బాబా
అగో బాబా ఎత్తాను
ఏడవకు ఏడవకు, సాగుతున్నాడు మొత్తం.
ఏమైంది?
డాడీ ఆగ.
చెప్ప
ఇదే
స్పార్కిల్ పెడదాం, ఆగు.
జరుగు ఇట్రా.
భయపడకు, స్పార్కిల్ పెడదాము. మంచి కూర్చో, స్పార్కిల్ పెడదాం. మంచి కూర్చో, మంచి కూర్చో.
ఎంత ఎంత
ఆగు డాడీ. స్పార్కిల్ పెడుతున్నా ఇప్పుడు, వెలిగిస్తున్నాం. సరే ఆగు నాన్న, స్పార్కిల్
మమ్మీ
అక్క
వెలిగిస్తున్నా. డాడీ ఏడవకు, మళ్ళీ మంటి ఇటు వస్తుంది. ఆగు. ఇటు చూడు, అమ్మ అమ్మ వదిలే, అమ్మ వాడిని వదిలే, అమ్మ వాడిని వదిలే,
సరే కళ్ళలో పడుతుంది.
అబ్బు మా మీద పడుతుంది.
వదిలే. Happy marriage
Happy anniversary, happy anniversary
anniversary, happy anniversary mummy daddy. అటు అందరినీ హ్యాపీ ఫోటో తీసేయ్. కదా. Happy happy anniversary mummy daddy.
తాత ఇచ్చాడు. అమ్మో ఇది బాగానే సేపు.
గట్టిగా అందరు
అక్క ఫ్యాన్ అయ్యే.
సరేనా? అయ్యో దేవుడా,
తీసేయండి.
కొట్టండి. హ్యాపీ యానివర్సరీ
కొట్టండి, కొట్టండి.
నన్ను పొక్కుటి
నేనే ఫస్ట్.
డాడీ ఆ పెట్టి కూర్చుంటారు.
ఇద్దరు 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 ఇంకోసారి ఇంకోసారి ఆగు ఆగు
ఇంకో చాకు ఏది? ఇంకో చాకు ఏదిరా?
అరే
చెల్లి కదా, ఆగు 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 ఇద్దరు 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 ఇద్దరు
ఇద్దరు కోసం మీ చిన్న అందరికి
ఏ
కట్ చేయండి ఇక, కట్ చేయండి ఇక, కట్ చేయండి, కట్ చేయి, ఓయ్ కట్ చేయి.
చిన్న ప్రేమ ఉంది అందరికి.
ఇగో నాకెత్తాను ఆల్రెడీ.
నాకేస్తాను, కట్ చేసుకుంది, నాకేస్తుంది కూడా.
ఇద్దరు ఇద్దరు ఇద్దరికి ఇద్దరు తింటారు నాకు.
కట్ చేయండి నాకు కొన్ని.
ఎవరిది వాళ్ళు తింటారు.
అరే అసలు తీసుకొని పెట్టండి అమ్మమ్మకి
వాళ్ళకన్నా
అమ్మమ్మకి పెట్టు మమ్మీ, అమ్మమ్మకి పెట్టు.
తాతయ్యకి.
మీకు పెట్టవద్దా?
ఖుషి అమ్మమ్మకి పెట్టు.
వాళ్ళకు ఇక ఏది కావాలో డాడీ, వాళ్ళకి ఏది కావాలో అది ఇచ్చేస్తే ఇటు పక్కకు వచ్చేస్తారు వాళ్ళు.
నాకు ఇది కావాలి.
ఇగో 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 ఇగో
తీసుకో తీసుకో.
తీసుకో డాడీ,
అది కావాలి, అది ఇచ్చే నన్ను.
అదంతా తీయరే కేక్ కాదు.
ఏది కావాలో ఇచ్చే డాడీ. దేవుడా
పాప అలా ఒకరు ఒకరు పెట్టుకొని ఇస్తలేరు వీళ్ళు.
ఈ కేక్
సరే ఇంకా తీసుకో ఇంకా
చిన్నది బేటా.
తీసుకో అమ్మ. తాత పెడతాడు, తాతకి ఇచ్చేయని. నువ్వు ఇటురా. ఓకే, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి మీరు, ఇటు చూడండి.
Okay Bunty one two three.
రా ఇటు చూడు డాడీ.
ఎట్లా
అట్లా
అయ్యో నోరు వేరు.
ఇటు చూడు, ఇటు చూడు డాడీ, ఇటు చూడవా?
చూడు నాన్న ఖుషి నాన్న చూడవు, మధ్యలో ఉన్నాడు కదా అక్క పండుకోండి.
మొత్తం పడుకుంటున్నావు డాడీ, మంచి ఇట్లా కూర్చొని చూడు. బంటి ఇటు రావా ఒకసారి, ఇట్రా ఒకసారి, ఇట్రా.
బాబాయ్ ఉందా బాబాయ్
తీసుకున్నావు కదా, దా ఇట్రా, తీసుకున్నావు కదా.
అవును నేను అయిపోయింది.
ఖేచో ఖేచో కర్రీచ
మా
అయ్యో తెలుగు, ఇగో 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 పెట్టు పెట్టు
మొత్తం మీరే తింటారు, దాన్ని కట్ చేయండి రా పాపం. వాళ్ళకి కేక్ కట్ చేసుకొని ఒకరు
పెట్టు డాడీ. అంటే చూడవా?
అంటే ఒకసారి ఒకసారి
చాలా అయింది ఇక.
బండి తిన్నావా?
సరే దా ఇక, జా పో మరి, ఇక తీసుకొని వెళ్ళు.
నడు బయటికి దా.
పోయి పళ్ళు ఇంకా కొంచెం
తీసుకోపో, తీసుకొని పో, అది కూడా తీసుకోపో.
పూలైనా తీసుకొని పోతే
పో ఇక, పో ఇక, తీసుకొని వెళ్ళిపో ఇక, బయటికి వెళ్ళిపో, పోరా బయటికి.
చలో దొంగలు దొంగలు దాక్కోండి అన్నట్టు.
ఓకే దగ్గర జరగండి, పెట్టుకోండి అమ్మా.
డాడీ చూడిగా స్మైల్ నవ్వు డాడీ.
ఇట్లా పోమి, నువ్వు పెట్టు.
ఐఫోన్ అది
ఐఫోనా?
పొడవుల తీరా. ఇటు మొత్తం డాడీ నువ్వు ఇటు తిరుగు. ఫేస్ ఇటు పెట్టు, ఫేస్ ఇటు అనిల్ ఫోన్ తీయండి.
స్మైల్. ఒక్క ఫోటో
తమ్ముడిది ఇవాళ, తమ్ముడిది కూడా బర్త్డే వచ్చిండు కదా.
నా బర్త్డే కాదు.
ఇగో ఏంది ఏంది బర్త్డే ఇవాళ, వీని బర్త్డే కూడా ఇవాళ. అందుకే నేను అంటలే నా కళ్ళు మూసుకుంటారు రూకే అని.
మమ్మీ కళ్ళు మూసుకున్నట్టు మళ్ళీ ఇంకోసారి అరే
కొద్ది
కేక్ పెడతాం,
దా కొట్టి అమ్మమ్మ కేక్ పెట్టు.
కొద్ది కొద్దిగా ఇగో ఇక్కడ ఉన్నది.
పెట్టండి అటు తాత పెట్టండి మీరు. నేను పెడతాను.
ఫోటో చూడు.
నువ్వు పెడతావా? ఇక్కడనే పెడతావా ఏంది?
చాషా
అయ్యో దేవుడా, తాతకా
అంతకన్నా మంచి కొద్దిగా.
బాగానే కొంచెం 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 కొంచెం
ఇటు ఇటు అమ్మమ్మకి పెట్టు, అటు పెట్టు నాన్న నువ్వు.
అందరు వాడాలి అక్క ఫోటోలో.
అందరు
కొంచెం కొంచెం
అంద అంద ఈరా
కుట్టి వెనక జరు కొంచెం.
ఇది పట్టుకోవే.
అటు చూడు. అబ్బా వేరేది కాదు,
పట్టుకో.
నాకు ఇటు చూడు,
నువ్వు తాత పెట్టినాను. బండి
స్మైల్.
ఇటు చూడు అక్క, జరుగు.
ఏ అమ్మమ్మకి పెట్టావా నువ్వు బర్త్డేనా?
ఇటు పెట్టు, అటు దించు.
జరుగురే
ఇది జరిగే ఉందమ్మా, ఇంకేడ ఇంట్లో ఏడన్నా జాగిడ
అది పట్టదు.
జరుగురే బాటిగా జరుగురా.
ఏ
ఈ బాబు స్కూల్ పడి చేయరే. డాడీ డాడీ మనం ఇక్కడే
సరే సేమ్ డ్రెస్.
ఇటు చూడు, ఇటు చూడు
స్మైలీ
స్మైల్.
బంటి, ఇటు చూడు.
అవి వదిలేసేదాన్ని.
సరే మీరు స్మైల్ చేయండి. Close up.
ఏమైంది?
తాత తినకపోతే అట్లనే ఉంచేసి.
నేను ఎవరు ఏమన్నారు రేపు?
వద్దమ్మా ఉండని పెడుతున్నావా తీసుకుంటున్నావు.
దగ్గర జరుగు కొట్లు
వద్దు తాత అని పెట్టుకుంటాను.
కూర్చోడా ఆడ.
నన్ను చూడు డాడీ, పెట్టుకుంటే ఇటు చూడు స్మైల్.
నువ్వు ముక్కులో దాంట్లో పెట్టరు రే.
నేను
అయ్యో కనబడతలేవు సార్, నా వీడియోలో పడుతూనే లేవే నువ్వు, హైట్ అయిపోయినావా? అట్లా కూర్చొని పెట్టు. ఓకే
అని అక్కడ ఉండు పిండి పక్కన.
ఎట్లున్నది?
ఏ కాలు కింద పెట్టరాదే, కాలు కింద పెట్టరాదే, కాలు అట్లా పెట్టి పెట్టు. మంచిగా ఉంది, కరెక్ట్ ఉంది.
ఇదే ప్లేస్ బాగుంది.
ఓకే ఇటు చూడండి, అటు చూడండి అట.
ఇటు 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 నా ఫోన్ దిక్కు.
ఓకే ఇటు పక్క అటు పక్క మంచి స్తంభాలు లేక మంచిగానే కూర్చుంటున్నావు సర్తా. డాడీ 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 ఒకసారి చూస్తావా?
కావాలి నాకు.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు స్తంభం లేక వచ్చి మంచిగా కూర్చుంటున్నావు, కరెక్ట్ సెట్ అయినా ఒకసారి ఆ స్తంభాల మీద.
వచ్చినాక
కవిత సగం తీసినవారా?
బయటకా
మరి పడుతుంది.
సరే కవిత రా, నడువు కవిత రండి.
లా లా
అయ్యో పెట్టలేదా? ఇటు చూడు అమ్మా, ఇటు చూడు. ఫోన్ వేడైతే ఇక ఉండదు మరి. ఇటు చూడు, ఇటు చూడు. డాడీ గోకుతుండి ఇటు చూడమని ఇప్పుడు మూడు సార్లు అన్న. నేను గట్ నేను ఏమన్నా అంటే గట్టిగా మాట్లాడకక్క, మెల్లగా చెప్పు, లొల్లి పెట్టక నన్నే అంట. ఓకే పెట్టేసే.
ఇగో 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 నీకు పెడతా పట్టు.
మమ్మీ కాకి చాకి కాదు మమ్మీ కాకి.
ఏ తాతకు పెట్టు, నీకు కాదు తాతకు పెట్టు.
తాత పెట్టుమను.
కానీ కానీ కేక్ కట్ చేస్తున్నావు, ఇంకేమైనా చేస్తున్నావు? నాకైతే ఎంతసేపే తయారు చేస్తున్నట్టుంది కదా.
నేనే
అక్క నువ్వు జరుగు, అద్దంలో పడుతున్నావు.
అడ్డంగా.
అనిల్ని చూడండి. ఓకే పెట్టేసి
అరే నువ్వు ఇక్కడ ఉండరా, ఇక్కడ ఉండు ఇట్లా.
పట్టుకున్నావు దాన్ని. తీ తీ ఇటు సైడ్ డాడీకి.
ఏయ్ జర్ర బంటిగా
ఆవరా అత్తమ్మ ఆవరా.
అమ్మ చూడమ్మా అమ్మ. ఓకే అమ్మ అంతగానం తింటున్నా కానీ తినుకుంటానే పోతున్నా మేము పెట్టినా కొద్ది అంతగానం తింటున్నా అని నువ్వు
తింటున్నా బేటా.
చాలు నాని చాలు.
సగం తినేసినావు డాడీ కేక్ని. కొండ చెట్టు ఏమైంది నడు తొందరగా కానీ
ఇంత ఇంత పెట్టు. నేను ఏం పెట్టా
కానీ కానీ ఇటు ఫోటో దిగురు పెట్టకుంటే ఇటు చూడు.
బంటి ఇటు రాను.
బంటి ఆగు డాడీ.
ఇట్లా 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 నా దగ్గర ఫోటో తీద్దాం.
కానీ చిట్టి
ఎక్కువ చిట్టి
చిట్టి ఇటు చూడు కదా. ఓకే అయిపోయిందా? గిఫ్ట్ గిఫ్ట్ సందీప్ సందీప్ ఏ పట్టిండు
ఆగా నేను ఎట్లా
అక్క నువ్వు అద్దంలో పడుతున్నావు.
సందీప్ పట్టిండు. ఏ చీరలో మంచిగానే పట్టిండు. ఇంకేం కమాన్.
లవ్ డాడీ
ఇటు అనిల్ ఫోన్ ఫోన్ దిక్కు చూడండి.
అమ్మ ఆగమ్మా.
అనిల్ ఫోన్ చిట్టాడు తీయే.
నిన్న
సందీప్ జరుగురా.
ఆవిడ
ఓకే అయిపోయిందా? నువ్వు డాడీ సాలిగా. ఓకే
పడతావు డాడీ అనుకుండు.
అయిపోయింది అయ్యా.
ఇంకేమైందిరా?
ఉండరా.
కొద్దిగా జాలి ఎక్కువ పెట్టకరా, ఇప్పటికే షుగర్ ఎక్కువ వచ్చి కిందికి వంగురా కనబడతలేవు. అమ్మ మొహం అంతా అటెందుకు తిప్పుకున్నావు అమ్మ? ఇప్పుడు నేను ఇంతకుముందు అదే అంటే ఇటు చూడరా నువ్వు. అయ్యో సరిగా రాలే. అయిపోయిందా? ఆగు డాడీ. అయ్యో అయిపోయింది. ఆగో ఆగురా నువ్వు. ఇచ్చిపో ఇచ్చేయిపో గిఫ్ట్ ఇచ్చేపో. అందరి తరపున అందరి తరపున గిఫ్ట్ అంతగా
ఆరు నెలలు ఒకసారి ఏంట్రీ.
ఓపెన్ చేసి
ఇస్తాం కానీ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇక కనిపిస్తుందా?
అందుకే
పెట్టుకో. మమ్మీ సిల్వర్కి మమ్మీకి పెట్టే డాడీ రింగు
అది కింద పెట్టి
చేయి
కింద పెట్టేసి ఆ ఆ ఫింగర్ సరే
ఏం కదా ఏదో దాంట్లో రింగ్ ఉంది కదా.
దీనికైనా పెట్టు. దానికి పెట్టుకో అమ్మ.
కాదు మమ్మీ డాడీనే ఆ చేతికి ఫింగర్కి పెట్టు. ఇంకొకటి కూడా ఉంది కదా ఆ చేతికి
ఇంకొకటి కూడా ఉంది అమ్మ, ఈ చేతికి పెట్టుకో.
మధ్యలో పెట్టు.
దానికి పెట్టేసే. మమ్మీ నువ్వు కూడా పెట్టేసే డాడీకి.
ఆ చేతికి పెట్టించుకోండి.
ఆ చే
ఏం కాదు అదే ఏం పెట్టాను.
ఏ వాళ్ళు ఎంగేజ్మెంట్ అయినట్టే ఆ చే ఆ చేతులకే పెడతారు. వేరే వాటికి ఉన్నదానికి పెట్టచ్చు కదా,
అయిపోయింది అది.
వస్తలేదు. ఎడమ చేతికి అమ్మ, ఎడమ చేతికి
ఫోటోలు తీయచ్చు కదా మరి మీరు. ఫోటో పెట్టినట్టు ఖుషి నీ గుండు జరిపే.
డాడీ ఇట్లా పెట్టు.
అక్కడ అక్క ఫోన్
ఒక్క నిమిషం ఆగురా.
నాకు పెట్టు.
అయిపోయిందా? అయిపోతే నేను పెడతాను.
Mummy mummy
okay సు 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 సందీప్ ఇట్రా, మేము అందరం కలిసి పెడతాం.
సందీప్
తీస్తావా నువ్వు? ఫొటోస్ the నీ దాంట్లో.
ఇగో ఖుషి ఖుషి
ఖుషి.
చిట్టి నువ్వు కూర్చో, అక్క నువ్వు కూర్చో.
లేదు, నేను కెమెరా తీస్తాను అంటే ఇట్లా ఇక్కడ నుంచి వస్తే మొత్తం అందరి వస్తాయి. ఎంత పెద్ద ఉన్నా ఓకే.
ఇగో డాడీ కూడా ఇచ్చేసేయ్.
అని ఇగో.
నువ్వు పట్టుకొని ఇచ్చేసి అమ్మ పట్టుకో
ఆగు.
పట్టుకో.
ఖుషి ఇక్కడ ఇక్కడ
వీడియో కంటిన్యూ అవుతుందా? ఓకే, ఫోటో తీసేరా.
ఇక్కడ
ఇక్కడ మమ్మీ వాళ్ళు రింగ్స్ చేంజ్ చేసుకున్న తర్వాత బట్టలు కూడా పెట్టేసినాం. తర్వాత అందరం అయితే గ్రూప్ ఫోటో దిగేస్తున్నాము. అలాగే తమ్ముడు మేము అందరం కలిసి చూస్తున్నారు కదా. తర్వాత అయితే తినేస్తున్నాం. ఇంకా పెట్టేస్తుంది ఇక్కడ అయితే పెట్టేసేయి, అన్నీ పెట్టేసేయండి. ఇంకా తీసుకురాపండి ప్లేట్స్ గిట్స్ అన్నీ.
వచ్చిన వచ్చిన.
రండి పెట్టండి పెట్టండి. స్పెషల్స్ వచ్చేసి ఇవాళ అయితే మ్యారేజ్ డే కదా, ఇంకా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే స్పెషల్స్ వచ్చేసి అయితే ఇదిగోండి ఫిష్ కర్రీ, ఫిష్ కర్రీ
ఏయ్ ఏయ్ ఏమైంది?
ఇదిగోండి. ఇక్కడైతే మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే స్పెషల్స్ వచ్చేసి అయితే ఇదిగోండి ఫిష్ కర్రీ అండ్ అలాగే చికెన్ కర్రీ
అన్నం తిని సరే. నాన్న వస్తాడు.
అండ్ జొన్న రొట్టె. ఇదిగోండి జొన్న రొట్టె, ఇంకా రైస్.
అయిపోయింది కదా సారీ అంటుండే. అక్కడ స్కార్ఫ్, అక్కడ అక్కడ స్కార్ఫ్ ఉంది తీసేవా?
ఇంక ఇక్కడైతే మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. మమ్మీ డాడీ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఒకరికి హాలిడేస్ ఉంటే ఒకరికి హాలిడేస్ ఉండే, ఒకరికి కలుస్తాం కలవం. అందుకే ఇంకా మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ డే అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసినాము.
నేను కూడా మనం తినొచ్చు అని యాక్షన్ చేస్తారు.
తర్వాత అందరం కలిసి అయితే తినేస్తున్నాము ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ తోటి అయితే ఫస్ట్ అందరికీ రొట్టె పైన వేసేసిన. ఫిష్ కర్రీ ఉన్న రొట్టె అయితే చాలా బాగుంటాయి కాంబినేషన్. అందరం కలిసి తినేస్తున్నాం.
నన్ను తీసినావా?
నేను పెట్టేస్తున్నాను అనమాట. చాలాసార్లు అయితే ఆ ఫస్ట్లో అమ్మ పెట్టేది, ఇప్పుడు ఇంకా అమ్మ కింద కూర్చోలేదు కాబట్టి నేను పెట్టేస్తున్నా.
కవిత రా, నువ్వు తినవాదా? నీ కూడా వేసుకో.
ఇంకా మా వారైతే రాలేరు, చిన్న మరిది పెద్ద మరిది ఇంకా మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కలిసి అయితే పక్కనైతే ఇంకా సిట్టింగ్ అయితే వేసిర్రు.
పెరుగన్నం తినిపించి తింటావా?
ఇక ఏదైనా మేము ఉన్నప్పుడు ఇంకా వేయడమే కదా పార్టీస్ ఏమైనా ఉన్నాయంటే.
ఖుషి కొంచెం మనమే అక్కంలో
అయిన తర్వాత ఇక మొత్తం అయ్యి తినేసరికి పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఇది అనమాట మ్యారేజ్ డే వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందులో కొంచెం పెరుగు.